Anil Nair here. Modulus ఫంక్షన్లో ఇంకో ఇంపార్టెంట్ వెరైటీ మోడల్ చూద్దాం. Mod x minus 3 plus mod x plus 2 equal to 4. X అనే పాయింట్ ఎక్కడెక్కడ ఉంటుంది? ఎక్స్ మైనస్ 3 ఈక్వల్ టు 0 అంటే ఎక్స్ అనేది 3 దగ్గర ఉంటుంది, x plus 2 equal to 0, x అనేది మైనస్ 2 దగ్గర ఉంటుంది. మైనస్ 2 దగ్గర ఉన్న పాయింట్ని ఏ అనుకుందాం, 3 దగ్గర ఉన్న పాయింట్ని బి అనుకుందాం. మైనస్ 2 3, మూడు అవకాశాలు ఉన్నాయి. ఏ బి దగ్గరికి రావచ్చు, ఏ అండ్ బి ఇద్దరు రైట్ సైడ్ వెళ్ళొచ్చు, బి ఏ దగ్గరికి రావచ్చు, ఇద్దరు లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, ఏ అండ్ బి ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవ్వచ్చు. చాలా లాజికల్గా ఆలోచిద్దాం. మైనస్ 2 నుంచి 3 దగ్గరికి వచ్చిందనుకో, ఎంత కవర్ చేస్తాడు? 5 యూనిట్లు కవర్ చేస్తాడు. నాకు ఎంత కవర్ చేయాలి? 4. కాబట్టి అయ్యే అవకాశం లేదు. బి ఏ దగ్గరికి వచ్చినా 5 అయ్యే అవకాశం లేదు. వీళ్ళు మధ్యలో కలిసిన మొత్తం గ్యాప్ 5 యూనిట్లు. వీడు ఎక్స్ కవర్ చేస్తే వీడు 5 మైనస్ ఎక్స్, వీడు పి కవర్ చేస్తే వీడు 5 మైనస్ పి. వాళ్ళ మధ్యలో ఎక్కడ కలిసినా కానీ వాళ్ళు కవర్ చేసే మినిమం డిస్టెన్స్ ఎంత? 5. క్వశ్చన్లో ఎంత అడిగాడు? 4. కాబట్టి ఏ బి దగ్గరికి రాడు, బి ఏ దగ్గరికి రాడు, ఏ అండ్ బి ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవ్వరు. కాబట్టి ఆన్సర్ ఎంత? No value of x. No value of x. Concept అందరికీ అర్థమైంది కదా సార్? కాన్సెప్ట్ అర్థమవుతుంది కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.